Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. నిన్న బిగ్ బాస్ ఎపిసోడ్ చూసారా? నేను దానికి సంబంధించిన రివ్యూ బాగా ఎపిసోడ్ నచ్చేసేసి నైటు ఆ ఎపిసోడ్ గురించి ఎప్పుడెప్పుడు రివ్యూ చెప్దామా అని చెప్పేసి రివ్యూ చేసి అప్లోడ్ చేసేసాను కూడా నైట్కే. కానీ ఎవరు ఎక్కువగా చూసినట్లేరు. సరే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే లేదు. దానికన్నా ముందు ఇప్పుడు ప్రోమో చూసారా? మామూలుగా లేదండి, సూపర్గా ఉంది. అంటే ఎంత సూపర్ ఏముందంటే లాస్ట్కి ఒక్క నిమిషం బిగ్ బాస్ అని ప్రేరణ ట్విస్ట్ ఇచ్చింది చూసారా, అది చాలా బాగుంది. సరే, దాని గురించి మాట్లాడుకునే ముందు ఇంకా కాంతారా టీంలో ఎవరెవరు ఉన్నారు, వీటన్నిటికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఈ వీడియోలో కవర్ చేద్దాము. అలాగే ఇక సీత టీం కూడా, సీత టీము ఫస్ట్ టాస్క్లో విన్ అయింది అని చెప్పి అప్డేట్స్ వస్తున్నాయి అన్నమాట. వాటి అది ఎంతవరకు నిజము అనేది దీనిలో చూసుకుంటూ వెళ్దాము. మొత్తానికైతే చూసిన ప్రోమో ప్రకారం యష్మి కాంతారా టీంలోకి అంటే సీతా టీంలోకి వెళ్ళబోతుండగా ప్రేరణ ఒక్క నిమిషం బిగ్ బాస్ అని ఆపింది. ఇక యష్మి తర్వాత తను మణికంఠనే ఉన్నారు. ఆల్రెడీ సీత దగ్గర ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి బిగ్ బాస్ ప్రేరణని మళ్ళీ ఇక్కడ ఎక్కడ నిఖిల్ టీంలోకి వెళ్ళమంటాడో, ఇక మీరిద్దరే మిగిలిపోయారు కాబట్టి మీరు ఎటు వెళ్ళాలి, అక్కడ ఎక్కువైపోతున్నారు అని చెప్పి అంటారేమోనని చెప్పి ముందుగానే ఊహించి ప్రేరణ యష్మి దగ్గర ఆపింది. అందుకని యష్మి యష్మి నిఖిల్ టీంలోకి వచ్చింది, మణికంఠ నిఖిల్ టీంలోకి వచ్చాడు, ప్రేరణ సీత టీంలోకి వెళ్ళింది. ఈ విధంగా నిఖిల్ టీంలో అంటే శక్తి టీంలో సోనియా, నిఖిల్, మణికంఠ, యష్మి ఉన్నారు, పృథ్వీ కూడా ఉన్నాడు. ఇక తర్వాత సీత టీంలోకి వచ్చేటప్పటికి మిగతా వాళ్ళందరూ సీత సీత టీంలో ఉన్నారు. సీత టీంలో ఆరుగురు ఉన్నారు, యష్మి అదే నిఖిల్ టీంలో ఏమో ఐదుగురు ఉన్నారు. ఇక వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ రీజన్స్ చెప్పారు. విష్ణుప్రియ ఏమో నాకు నిఖిల్ టీంలో ఉన్నప్పుడు ఐడెంటిటీ అంతగా కనిపించలేదు అని చెప్పింది. తర్వాత సోనియా వచ్చి నిఖిల్లో లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి నేను నిఖిల్ టీంలోకి వెళ్తున్నానని చెప్పింది. నైనిక వచ్చి శక్తి టీంలో ఆల్రెడీ స్ట్రెంగ్త్ ఉంది, నేను ఎక్కువగా ప్రొజెక్ట్ అవ్వలేదు, నా బెస్ట్ ఇద్దాము అనుకుంటున్నాను సీత టీంలోకి వెళ్ళి అని చెప్పి చెప్పింది. తర్వాత పృథ్వీ నేను నిఖిల్ టీంలోకే వెళ్తాను, నిఖిల్ స్ట్రాంగ్గా ఉంటాడు కాబట్టి నేను కూడా ఆ టీంలోకే వెళ్తానని చెప్పి వీళ్ళ ముగ్గురు సోనియా, నిఖిల్, పృథ్వీ అయితే ఒకే టీంలో ఉన్నారు. తర్వాత నబీల్, నాకు నిఖిల్ సీతతో పోలిస్తే సీత రియల్ అనిపిస్తుంది బిగ్ బాస్, అందుకే నేను సీత టీంలోకి వెళ్తాను, అది తన టాస్క్లు ఆడిన the best, నా బెస్ట్ ఇద్దామని అనుకుంటున్నా అని చెప్పి నబీల్ ఇటు వెళ్ళాడు. తర్వాత యష్మి నేను బాండింగ్ కోసం రాలేదు, నా గేమ్ నిరూపించుకోవడానికి వచ్చాను, అందుకే నేను కాంతారా టీంలోకి వెళ్తాను అని అని చెప్పింది. అప్పటికే ఆదిత్య ఓం గారు కూడా కాంతారా టీంలో ఉండడం వల్ల ప్రేరణ ఒక్క నిమిషం బిగ్ బాస్ అని ఆపింది. ఎందుకంటే యష్మి ఇటు వచ్చేసింది అనుకో, ప్రేరణ మణికంఠ మిగులుతారు, అక్కడ ఆల్రెడీ మెంబర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ప్రేరణ మణికంఠని ఇటు రమ్మంటాడు బిగ్ బాస్ అని ప్రేరణ ముందే ఊహించి ఒక్క నిమిషం బిగ్ బాస్ అని చెప్పింది. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రేరణ శక్తి అదే క్లాన్లో, సీత క్లాన్లో ఉన్నట్టు, యష్మి మణికంఠ నిఖిల్ టీంలో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి అన్నమాట. సో ఆ విధంగా ఈ ఈ రెండు క్లాన్లు డివైడ్ అయ్యాయి. మరి మొత్తానికైతే ఫస్ట్ టాస్క్ కూడా విన్ అయ్యారు. బాల్ పట్టు బాస్కెట్లో పెట్టు అని చెప్పి టాస్క్ ఇచ్చారు. దానిలో సీతా టీం ఎక్కువ మంది ఉన్నారు కదా మెంబర్స్, ప్లస్ కొత్త వాళ్ళకి ఒక సపరేట్ రూమ్ కూడా అలాట్ చేశాడు బిగ్ బాస్ అనే వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు నిజమో చూద్దాము. ఇక ఓటింగ్ విషయానికి వస్తే ఎవరు వెళ్ళిపోతారు అనుకుంటున్నారు? బాటంలో అయితే సోనియా, పృథ్వీ ఉన్నారు. పృథ్వీ అయినా వెళ్ళొచ్చు, సోనియా అయినా వెళ్ళొచ్చు. నిఖిల్ ఫ్యాన్స్ పూనుకొని సోనియా వల్ల నిఖిల్ గేమ్ చెడిపోతుందేమోనని నబీల్కి ఓట్లు గుద్దుతున్నారు. అందుకే నబీల్ టాప్లో ఉన్నాడు ఓటింగ్లో అని సమాచారం. నేను చూసిన ఓటింగ్ పోల్స్ కానీ అన్నిట్లో ఎక్కువ నబీల్ నబీల్ టాప్లో ఉన్నాడు అనమాట. ఇక సోనియా ఎలిమినేషన్ ఖచ్చితంగా తప్పేలా లేదు. ఏదో అద్భుతం జరిగితే తప్ప, ఏదైనా ఎలిమినేషన్ ఎత్తేస్తే తప్ప, లేదంటే ఎవరికైనా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చి ఎవరైనా ఒకళ్ళు బయటకు వెళ్తే అలాంటి సిచ్యువేషన్లో తప్ప సోనియా ఎలిమినేషన్ ఆగదు. ఎందుకు అంటే సోషల్ మీడియాలో ప్రోమో కింద దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ కూడా పెట్టాను. ప్రోమో కింద సోనియా ఎలిమినేషన్ బటన్ అని చెప్పి పెట్టగానే ఒకళ్ళు కామెంట్, ఒక నెటిజన్ కామెంట్ పెట్టగానే దానికి సంబంధించి ఐదు వేల లైకులు వచ్చినాయి, యాభై ఎనిమిది రిప్లైలు వచ్చినాయి. ఏది నేను పెట్టిన వెంటనే చూసిన తర్వాత, ప్రోమో చూసినప్పటికీ. ఇక తర్వాత తర్వాత ఇంకెన్ని లైకులు వస్తాయో చూద్దాము. ఇక ఆ విధంగా సోనియాకైతే బాగా హేట్రెడ్ పెరిగిపోతుంది. సోనియానే వెళ్ళొచ్చేమో అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు అవుతారు? సోనియా ఉండే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? లేకపోతే అంటే అసలు సోనియా గేమ్ మీకేమైనా నచ్చిందా? నచ్చితే ఏం నచ్చింది? ఉన్న కంటెస్టెంట్స్ అందరిలో మీకు ఎవరు నచ్చారు? యష్మీనా, సోనియానా? ఇప్పుడు ప్రస్తుతానికైతే యష్మి సోనియాకి మధ్య బాగా గట్టిగానే వార్ జరుగుతుంది. కాకపోతే ఇద్దరు ఒకే టీంలో ఉండడాన ఈ వార్ ఇంకా కనపడకపోవచ్చేమో ఈ రెండు రోజుల్లో, చూద్దాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళైతే సపోర్ట్ చేయండి. Thank.